మండలం ఎండగండి శాఖ గ్రంథాలయంలో తిరుపతి వెంకట కవులలో ఒకరైన దివాకర్ల తిరుపతి శాస్త్రి నిలువెత్తు విగ్రహాన్ని వచ్చే జయంతి నాటికి ఏర్పాటు చేస్తానని ఎండగండి గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ భీమవరం అల్లూరి సీతారామరాజు సేవా సమితి మాజీ అధ్యక్షులు పెన్మెత్స జగ్గరాజు పేర్కొన్నారు. బుధవారం ఎండగండి శాఖ గ్రంథాలయంలో దివాకర్ల తిరుపతి శాస్త్రి 153వ జయంతి కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తిరుపతి శాస్త్రి విగ్రహానికి సాహితీ అభిమానులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం చెరుకువాడ రవికుమార్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో జగ్గరాజు మాట్లాడుతూ తిరుపతి వెంకట కవులు తమ గ్రామంలో జన్మించడం తమ గ్రామ అదృష్టంగా భావిస్తున్నామని, ఆ మహనీయులను నిరంతరం గుర్తుంచుకునేలాగా పలు కార్యక్రమాలు చేపడతామని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా జర్నలిస్ట్ సిహెచ్ బంగారావు మాట్లాడుతూ తిరుపతి వెంకట కవులు నడయాడిన పల్లెలో ప్రతి ఒక్కరి హృదయంలో తిరుపతి వెంకట కవులు నిలిచి ఉంటారని, వారి సాహిత్యం పామరులను సైతం పరవశించిపోయే చక్కని భాషలో ఉందని, అందుకని ప్రతి ఒక్కరూ తిరుపతి వెంకట కవుల సాహిత్యాన్ని అమితంగా అభిమానిస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ మాజీ ఉప సర్పంచ్ వేగేసిన రామరాజు, కన్నా శివనారాయణ, వేగేసిన సత్యరాజు master, Dandu Suryanarayanaraju, CH Lenin Babu, doctor Sarangapani, doctor Anjaneyulu, Maturi Bhaskar Gupta తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన ఎండగండి గ్రామంలో ఎండగండి గ్రామస్తులు ఎండగండిలో జన్మించినటువంటి దివాకర్ల తిరుపతి శాస్త్రి గారు 153వ జయంతి సందర్భంగా ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం అది మా ఎండగండి ప్రజలందరూ బాధ్యతగా భావించి ఆయన్ని ప్రతి సంవత్సరం కూడా జన్మదిన శుభాకాంక్షలు ఎండగండిలో అంగరంగ వైభవంగా చేసుకుంటున్నాము. అదే ఈ విగ్రహం చెరుకువాడ సూర్యనారాయణరాజు గారు శాఖా గ్రంథాలయంలో ప్రతిష్ఠించడం జరిగింది. ఈ విగ్రహం బ్రస్ట్ సైజు విగ్రహం ఉంది. జంటకవులైనటువంటి వెంకటావధాని గారి విగ్రహం కూడా మా శివాలయం దగ్గర నిలువెత్తు విగ్రహం నిర్మించడం జరిగింది. అదే కోణంలో ఇప్పుడు తిరుపతి శాస్త్రి గారి విగ్రహాన్ని కూడా రాబోయే రోజుల్లో మరుసటి 84వ జయంతి సందర్భం వచ్చినటికి నిలువెత్తు విగ్రహం చేయించి ఇక్కడ లైబ్రరీలో ప్రతిష్ఠించాలని అందరూ కమిటీ వారు అందరూ కూడా ఏకగ్రీవంగా ఆమోదించారు.
సాహిత్యానికి సూర్యచంద్రులు లాంటి తిరుపతి వెంకట కవుల్లో ఒకరైనటువంటి దివాకర్ల తిరుపతి శాస్త్రి గారు ఎండగండి గ్రామంలో జన్మించారని చెప్పడానికి మేము చాలా గౌరవంగా భావిస్తున్నాం. ఆయన తెలుగు సాహిత్యంలో అనేకమైనటువంటి ప్రయోగాలు చేసి వాళ్ళ తెలుగు సాహిత్యానికి ఒక విధంగా చెప్పాలంటే వారు వేసినటువంటి పునాది ఈ రోజుకి కూడాను. ఆ వ్యక్తి మేము అనేక సందర్భాల్లో వారి గురించి కార్యక్రమం గురించి గట్టా విన్నప్పుడు కానీ, పుస్తకాల్లో చదువుతున్నప్పుడు కానీ, ఈ గ్రామం పేరు రాగానే వారు పుట్టింది ఎండగండి తెలియగానే మేము అందరం చాలా ఆనందిస్తాం. అలాగే ఈ గ్రామానికి ఒక ఉన్నతమైనటువంటి తెలుగు సాహిత్యంలో ఒక ప్రత్యేకమైన పేరుని ఏర్పాటు చేసినటువంటి దివాకర్ల తిరుపతి శాస్త్రి గారికి ఈరోజు గ్రామస్తులందరూ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం.
ఎండగండి గ్రామాన్ని పుణ్యభూమిగా తీర్చిదిద్దిన మహనీయులు తిరుపతి వెంకట కవులు. ఆ కవులు జన్మించిన ఈ గ్రామం ఎప్పుడు సుఖ సంతోషాలతో ఇక్కడ ఈ గ్రామానికి చెందిన వ్యక్తులు కూడా ఉన్నత స్థానాలకు వెళ్ళి ఈ గ్రామానికి ఎనలేనికి, ఈ గ్రామం మీద తిరుపతి వెంకట కవులకి ఎంత అభిమానం అంటే వనపర్తి రాజు ఈ సందర్శనార్థం తిరుపతి శాస్త్రి గారు అక్కడికి వెళ్తే ఆయన ఆలస్యం చేశారు. వనపర్తి సంస్థానాధీశుడి దర్శనం దొరికిన తర్వాత తిరుపతి శాస్త్రి గారు ఒక పద్యం పాడారు. కవి రాజులం రాజమిత్రులం మాకెందుకు కొదవలేదు కీర్తికై రాకసుమి అంటూ ఈ గ్రామానికి చెందిన క్షత్రియ పుత్రులు ఎంతటి సాన్నిహిత్యమో వారు వివరించారు. కవిత్వాన్ని కూడా వారు చాలా గొప్పగా ఆస్వాదించేవారు. శతగంట కవనము సల్పు సంగతి అన్న నల్లేరుపై బండనడికి మాకు, సత్కావ్య నిర్మాణ చకచకమన్న షడ్రసోపేత భోజనంబు మాకు. అంటే కవిత్వం రాయటం మాకు మంచి భోజనంతో సమానమని అనేవారు. అలాగే గద్వాల రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు, గద్వాల సంస్థానాధీశులకి వెళ్ళినప్పుడు చర్ల బ్రహ్మయ్య శాస్త్రి మాకు చదువు నేర్పెను, గద్వాల రాజు మాకు వంట నేర్పెను అంటూ చమత్కారమైన పద్యాలు అన్నిటికీ మించి తిరుపతి వెంకట కవులు చెలియో చెల్లక ఎప్పుడు వచ్చి తివి బావా అంటూ రాసినటువంటి పద్యాలు ఈ రోజుకి గ్రామీణ ప్రాంతాల్లో కానీ పండగలు జరిగినప్పుడు కానీ మన ఇంటికి బంధువులు వచ్చినప్పుడు చెలుక్తిగా బావా ఎప్పుడు వచ్చేటివి అని సంబోధించి, అంటే పామర్లు సైతం పరవశించిపోయే చక్కని సాహిత్యాన్ని అందించిన మహనీయులు తిరుపతి శాస్త్రి గారు. అటువంటి మహనీయుల విగ్రహాల్ని మన గ్రామంలో ఏర్పాటు చేసి వారికి చెరుకువాడ వారి కుటుంబానికి ఎప్పుడూ రుణపడి ఉంటాము. అలాగే దివాకర్ల వెంకటావధాని విగ్రహాన్ని శ్రీరంగనాథరాజు గారు, ఇక్కడేమో చెరుకువాడ సూర్యనారాయణరాజు గారు, అదేవిధంగా మన జగపతిరాజు గారు వచ్చే ఏడాదికి నిలువెత్తి విగ్రహం ఏర్పాటు చేస్తానని చెప్పారు. వీరందరికీ.